నిఖిల్ మలయక్కల్. నిఖిల్ అంటే తెలియని వారు ఎవ్వరూ ఉండరు. అప్పట్లో గోరింటాకు సీరియల్తో ఎంట్రీ ఇచ్చి మంచి ఫేమ్ సంపాదించుకున్నాడు. తర్వాత బ్యాక్ టు బ్యాక్ సీరియల్స్తో అలరించాడు. అనుపల్లవి, అమ్మకు తెలియని కోయిలమ్మ వంటి ఎన్నో సీరియల్స్లో నటించాడు. తర్వాత తెలుగు బిగ్ బాస్ సీజన్ ఎయిట్కి విన్నర్గా నిలిచాడు. అయితే గోరింటాకు సీరియల్లో ఫేమ్ పంచుకున్న కావ్యతో నిఖిల్ ప్రేమలో పడ్డాడు. గత కొన్ని సంవత్సరాలుగా వారు ప్రేమలో ఉన్న బిగ్ బాస్కి వెళ్ళకముందు వారిద్దరికి బ్రేకప్ అయినట్లు తెలిపారు. తర్వాత చాలా మంది ఫ్యాన్స్ అయితే షాక్ అయ్యారు. వీళ్ళిద్దరు కలవాలని కూడా కోరుకున్నారు. అయితే రీసెంట్గా చిన్ని సీరియల్లో మళ్ళీ ఎంట్రీ ఇచ్చాడు నిఖిల్. నిఖిల్ మరియు కావ్య కలవాలని ఎంతోమంది ప్రేక్షకులు కోరుకున్నారు. అయితే ఈ తరుణంలో నిఖిల్ ఇన్స్టాగ్రామ్లో ఒక పోస్ట్ పెట్టారు. సీరియల్కు సంబంధించిన కొన్ని ఫోటోలను షేర్ చేస్తూ నా మనసు ఎంతో ఆనందంతో ఉంది, మనకు నచ్చినట్టుగా బతకడమే జీవితం అన్నట్టుగా పోస్ట్ చేశాడు. ప్రస్తుతం ఈ పోస్టులు నెట్టింట్లో వైరల్గా మారాయి. అలాగే చాలామంది అభిమానులు అయితే నిఖిల్ మరియు కావ్య మళ్ళీ కలిసిపోవాలని కోరుకుంటున్నారు.